జై శ్రీరామ్ అండి అందరికీ. మన ఇంటి నిండా జనాలతో నిండిపోయి ఒక్కసారిగా అందరూ వెళ్ళిపోతే ఇక మనకుంటుందండి బోర్, మామూలుగా కాదు. మన మొహాల్లో ఏడుపు ఒక్కటే తక్కువ అనమాట. మొహం అంతా ఏదో జరగరాంది జరిగినట్టు, లేకపోతే ఏవేవో గుర్తుకు తెచ్చుకొని బాధపడుతున్నట్టు అలా మన మొహం చూస్తే చెప్పేస్తారు ఈజీగా అవతలోళ్ళు, అసలు చాలా బాధలో ఉండింది ఈమె అని. అది నిజమైన ఆనందం అయ్యుంటే, మనోళ్ళు మన ఇంటికి వచ్చి నిజమైన ఆనందం మనం ఫీల్ అయ్యి ఉంటే వాళ్ళు వెళ్ళంగానే మన మొహం చూడబుద్ధి కాదు. అంతెందుకండి, మన ఇంట్లో ఇప్పుడు మన కడుపున పుట్టిన పిల్లలు 4 రోజులు పండగ అని చెప్పి మన ఇంటికి వచ్చి వాళ్ళు సంతోషంగా మన కళ్ళ ముందు తిరుగుతుంటే మనకి ఎంత కడుపు నిండినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా వాళ్ళు వెళ్తున్నప్పుడు మనం ఎలా అవుతామంటే జీవోత్సవాలలాగా అయిపోతాం అనమాట. మళ్ళీ ఇద్దరమే, మళ్ళీ నీ మొహం నేను చూసుకోవాలి, నా మొహం నువ్వు చూసుకోవాలి, గొడవలు పడితే మన ఇద్దరమే పడవాలి, ఇది బతులాడుకున్నా మన ఇద్దరమే బతులాడుకోవాలి, ఏదన్నా నచ్చింది తెచ్చినా మన ఇద్దరమే తినాలి, కష్టమైన నష్టమైన పిల్లల దగ్గరికి వెళ్ళలేము, పిల్లలు మన దగ్గరికి రారు, ఇవన్నీ గుర్తుకొచ్చేస్తాయి అన్నమాట. మనకి దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఈవెన్ తిండి మీద కూడా ఇంట్రెస్ట్ ఉండదండి. ఇప్పుడు మన దగ్గర 10 సంవత్సరాలు 10వ తరగతి దాకా ఉన్న మన పిల్లలు ఇంటర్మీడియట్ రాగానే వాళ్ళు కాలేజీలకు వెళ్ళిపోతే మనకు ఆకలి కూడా వేయదన్నమాట. అరే పుట్టిన దగ్గర నుంచి 15 ఏళ్ల పాటు మనం తినే ప్రతి ముద్ద మొదటి ముద్ద పిల్లలకు పెడతామే, ఇప్పుడు పిల్లలు హాస్టల్కి వెళ్ళిపోతున్నారు, కడుపు నిండా తింటారో తినరో, డబ్బులంటే కడతాం కానీ కడుపు ఎలా తల్లి చూస్తుందండి కడుపు ఎప్పుడైనా సరే. తండ్రి పిల్లలు బాగుండాలి, వాళ్ళని ఎలా చేయాలి అని తండ్రి ఆలోచిస్తే, తల్లి ఎప్పుడూ కూడా పిల్లల కడుపే చూస్తుంది. పిల్లలు కడుపు నిండా తినాలని, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చూస్తూ ఉంటుందన్నమాట. సో అలాంటిది మనం ఇంకా తిండి కూడా ఎక్కదనమాట మనకి, మన పిల్లలు గుర్తొచ్చేసి. అలా ఉంటుందండి ఎఫెక్షన్ అంటే. నిజంగా ఆ ఎఫెక్షన్ చాలామందికి నేను చూస్తూనే ఉంటాను. కానీ ఇక్కడ యూట్యూబ్ వీడియో అంటే కెమెరా తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి, వాళ్ళు వెళ్ళేటప్పుడు మనం మాట్లాడేదో, మన ఫేస్లో ఎక్స్ప్రెషను ఏదైనా మన వరకు మన పిల్లలకి మనకి తెలిస్తే చాలండి. 10 మందికి తెలవాల్సిన పనేంటి అంటే అది ఒక వీడియో కంటెంట్. మనం ఏదున్నా ఏది లేకపోయినా కానీ మనం జనాలకి నటించాలి. నటిస్తే ఎంత బాగా నమ్ముతారండి జనాలు, ఎంత బాగా నమ్ముతారు అసలు. ఎలా నమ్మబుద్ధేస్తుందో నాకు అర్థం కాదు. ఇంత ఈజీగా ఫూల్స్ అవుతారంటే నిజంగా బాధపడిపోతున్నారేమో అని. నిన్నటి వీడియోలోనో మొన్నటి వీడియోలోనే చెప్పాను. అంటే కనీసం కొంచెం బాధ కూడా లేదు, ఆ ఆనందం తప్ప వెళ్ళిపోమని ముందే చెప్తున్నారు, మొహం మీదే చెప్తున్నారు అని చెప్తే, దానికి ఈరోజు టైటిల్గా ఏమొచ్చిందంటే తల్లి సాగనంపాలి కదా, ఏదున్నా బాధ ఉన్నా అది బాధ్యత అన్నట్టుగా సెటైరికల్గా టైటిల్లో వచ్చేసిందనమాట. అంటే అక్కడ మీనింగ్ ఏంటి, మనం వేసింది వాళ్ళు విన్నారు, మనం మాట్లాడింది వాళ్ళు విన్నారు కాబట్టి వాళ్ళకి ఈరోజు నా వైపు నుంచి ఏది తప్పు లేదు అని నిరూపించుకోవడానికి ఆ డైలాగ్స్ అనేవి రాశారనమాట. అయితే ఇక్కడ నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నా, సరే నిజంగా మనస్ఫూర్తిగా మనం బాధపడుతూ ఉంటే, మన బాధ్యత కోసం పిల్లల్ని మనం పంపిస్తూ ఉన్నట్టయితే బయటికి, మరి ఎందుకండి వీడియో? ఎవరికండి ఉపయోగం? ఇప్పుడు ఏదన్నా ఒక వీడియో చేసామంటే అది ఉపయోగపడాలి. అరే పక్కా వేరే వాళ్ళు వేసిన ముగ్గుల మీద మనం కామెంట్స్ వేసుకోవడమే. జీవితంలో తప్పులు ఎవ్వరు చేయరా అండి? చేస్తారు కదా. తెలిసి తెలియక కొన్ని తప్పులు, యువతల అవతలేసిన ముగ్గేదో కాలువలోకి వెళ్ళిపోయింది, అందులో కలిపేశారేంటి అని ఎచ్చిడి పట్టిస్తూ నవ్వాము. మనకు పళ్ళు ఉన్నాయి, మనం నవ్వాము. కానీ వాళ్ళు కేవలం ముగ్గును మాత్రమే అలా కలిపారు, మనం మంది జీవితాలను కూడా కలిపేశాం కదా. అప్పుడు పాపం ఆ ముగ్గేసిన వాళ్ళు ఇంకెంత నవ్వుకోవాలా, కడుపుబ్బ నవ్వుకోవాలా వాళ్ళు. ఏ ముంచింది జాలక ఓ అబ్బా నా మీద సెటైర్ వేస్తుంది అని చెప్పేసి వాళ్ళు అనుకోవాలా. మందిని ముంచలేదు కదా వాళ్ళు. వాళ్ళకి తెలుసో తెలియక ఆ రేఖ అనేది కనీసం రోడ్డు మీద కొంచెం ముందుకు లాగి వదిలేసినా సరిపోతుంది. మామూలుగా ఏంటంటే మనం ఊళ్ళల్లో రథం ముగ్గులు వేసినప్పుడు ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి రథాన్ని పంపిస్తున్నట్టుగా వేస్తామన్నమాట. తీగలాగా తీస్తాము. అది ఆఖరిల్లు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే మెయిన్ రోడ్డు మీదకి ఆ లైన్ అనేది కలుపుతారనమాట. అప్పుడు ఏంటంటే అది మన ఇంటి దగ్గర నుంచి చివరగా మన ఇంటి దగ్గరకు వచ్చి మన ఇంటి మీద నుంచి అది మెయిన్ రోడ్డుకి వెళ్తుంది రథం అని చెప్పి ఉద్దేశం అనమాట. అందుకని అలా చేస్తారు. చివరగా ఉన్న ఇల్లు ఎప్పుడైనా సరే రోడ్డు మీదకే కలుపుతాయి రథాలు. పక్కనున్న ఇళ్ళన్నీ కూడా పక్క పక్కనింటికి పక్క పక్కనింటికి రథం అంటే మా ఇంటి నుంచి మీ ఇంటికి వస్తుంది, మీ ఇంటి నుంచి అటు పక్కన ఇంటికి పోతుంది అన్నట్టుగా కలుపుకుంటూ వెళ్ళిపోతారనమాట. సరే తెలుసో తెలియదో, చిన్నోళ్ళకి తెలియకపోవచ్చు, లేకపోతే మర్చిపోయి ఉండొచ్చు, అది వేసిన వాళ్ళు వేరే వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళు ఏదో అనుకుంటూ ఏదో ధ్యాసలో మర్చిపోయి కూడా ఉండొచ్చు. అయినా దానికి సెటైరికల్గా మనం నవ్వుకున్నాము. అది నవ్వుకోవాల్సినంత విషయం ఉందంటారా అందులో? పక్కోళ్ళని కామెంట్ చేసేంత మనం హైలీ టాలెంటెడ్ ఫెలోస్ మా. మనం జీవితంలో ఏ తప్పులు చేయమా? ఎన్ని తప్పులు చేసినా కానీ మన తప్పు కాదు అని మనం ఫీల్ అయినట్టే మరి వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా. మరి అలాంటప్పుడు ఎందుకండి కామెంట్స్ చేయడం? మనకి నిజంగా ఫీలింగ్స్ అనేవి ఉంటే అది మన లోపల ఉండాలి. మనకు బాధ అనిపిస్తే అరే వెళ్ళిపోతున్నారనే బాధ మనలో కనిపించాలి. సంతోషంగా సాగనంపుతున్నట్టుగా వీడియోల్లో చూపిస్తూ ఇంకా లోపల ఏం ఫీలింగ్ ఉంటుందా అంటే అబ్బా ఇంకా అయిపోయింది, ఇంకా ప్రశాంతంగా మన తిండేదో మనం తినొచ్చు, మన వంట ఏదో మనం వండుకోవచ్చు, మనదేదో మనం చేసుకోవచ్చు. ఉండే 2-3 రోజులకి పిల్లలతో సరదాగా ఉండాలని ఉంటుందా? వీడియోల కోసం మాత్రమే సరదా నటించాలని ఉంటుందా? నిజం చెప్పండి.
ఇప్పుడు నా వరకు నా విషయానికే వచ్చి మీరు ఈ క్వశ్చన్ నన్ను వేసినట్టయితే నేను ఫస్ట్ కెమెరా ఫోన్ పక్కన పడేసి పిల్లలతో అయితే టైం స్పెండ్ చేస్తా అండి. నిజంగా చెప్తున్నా కదా, పిల్లలతో అయితే నేను చాలా మంచిగా టైం స్పెండ్ చేస్తా. నాకు ఆ స్పెండ్ చేసేది అనేది అక్కడ కెమెరా ఉంటే నేను ఫ్రీగా ఉండలేనండి. పిల్లలతో కూడా ఎలా ఉంటుంది చెప్పండి. అమ్మో నేను గబుక్కున నా పిల్లల్ని ఏదన్నా అన్నా, పిల్లలు ఏదన్నా అన్నా అది వీడియోలో పడిపోతుంది, వాళ్ళు ఏమనుకుంటారో అన్న ఒక ఫీలింగ్ అనేది ఉండి పిల్లలకి తల్లికి మధ్య కూడా దూరం చేస్తుంది ఒక రకంగా. కెమెరా, మొబైలు ఏదైనా సరే తల్లి పిల్లలకి మధ్య కూడా ఎడాన్ని పెంచుద్ది అనమాట. సో నాకు ఎందుకు అంత అవసరం, నేను ఎందుకు అంత అవకాశం కల్పించాలి? కాబట్టి నేను అసలు ఫోన్ పూర్తిగా పక్కకేసేసి నా పిల్లల కష్టాలు, నష్టాలు, అవసరాలు, అలవాట్లు అన్నీ తెలుసుకుంటూ ఉంటాను. ఎక్కడికైనా బయటికి పోయి వచ్చినా ఏం నాన్న ఏం జరిగింది, బయటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉండింది, ఏమన్నా ఇబ్బంది అనిపించిందా, లేకపోతే ఏమన్నా సంతోషం అనిపించిందా, మంచి చేసావా చెడు చేసావా ఏంటి అనేది నేను అడుగుతాను. అది తల్లిగా నా బాధ్యత. నా బాధ్యతని నేను వీడియోలో పెట్టాల్సిన పని లేదు. అర్థమైందా? నా బాధ్యతని నేను వీడియోలో పెట్టాల్సిన పని లేదు. నా బాధ్యతని నేను నా మనసుకి చెప్పుకోవాలి. నేను నెరవేర్చానా లేదా, నేను చేశానా లేదా అని నా మనస్సాక్షికి నేను చెప్పుకుంటే చాలు. మంది చూడ్డానికి నా బాధ్యత నేను చేశానని మంది చూడ్డానికి బాధ్యతలు మీదేసుకోరండి ఎవరు. బాధ్యతలు అనేవి మనం పుట్టుకతోటే కొన్ని బాధ్యతలు మనకు వస్తాయి. అది వీడియోల కోసం మనం బాధ్యతలు నటించకూడదు ఎప్పుడు కూడా, అది చాలా తప్పు. నిజమా కాదా? మీరందరు గుండె మీద చేసుకొని చెప్పండి, నేను చెప్పింది అక్షరాలా నిజమా కాదా? మళ్ళీ దీనికి ఒక టైటిల్స్, అబ్బా ఎక్కడ మరి జనాలు అనుకుంటారు కదా, అభిప్రాయ పడిపోతారు కదా, అయ్యో ఇది నిజమా ఇట్లా అని చెప్పేసి అభిప్రాయపడతారు. కాబట్టి మనం ఏంటంటే టైటిల్లో ఒక కొటేషన్ లాగా ఒక డైలాగ్ రాసి పడేస్తే అదే పడి ఉంటుంది, చూసిన వాళ్ళు వాళ్ళే నమ్మేస్తారు. ఎర్రి జనాలు కదా పాపం, ఏది చెప్తే అది నమ్మేస్తారు, ఏది చెప్తే అది వింటారు పాపం. ఈజీగా ఫూల్స్ అయిపోతారు కదా, మోసం చేసేయచ్చు, మనకు అలవాటే కదా. అసలు నాకు బాధ అనిపించింది, అరే పక్కింటోళ్ళు వేసిన చిన్న తప్పుకే మనం పగలబండి అవుతున్నాం. దేవుడు అందుకే కదా తాడిని తన్నేవాడు ఉంటే వాడు తలని తన్నేవాడు ఉంటాడు అని. ఎప్పుడూ కూడా అనవసరమైన విమర్శలు చేయొద్దు. అవసరం ఉంటే విమర్శలు చేయండి, తప్పదు. అనవసరంగా ఎందుకండి? ఇప్పుడు అవతల అనవసరంగా చేస్తే యువతలు కూడా అనవసరంగా పడాల్సి వస్తుంది కదా, పడతాం కదా ఆటోమేటిక్గా. సో కాబట్టి ఆలోచించుకొని మాట్లాడండి ఎవరైనా సరే. ఇది నేనేంటంటే అందరికీ ఏదో ఒక విషయంలో ఏదో ఒక చిన్న పొరపాట్లు అనేవి డొల్లుతూనే ఉంటాయి. వాటిని పట్టుకొని ఇంకా పక్కన వాళ్ళు చేసింది ఏదో పెద్ద పొరపాటు అన్నట్టుగా చెయ్యొద్దు. అర్థమైందా? సో ముగ్గు అనేది చాలా చిన్న విషయం, అందులో పెద్ద సైంటికల్గా కానీ తర్వాత ఇంకే రకంగా కానీ ముగ్గు అనేది పెద్ద ఇబ్బంది పెట్టే విషయం ఏం కాదు. కాబట్టి అలా సెటైర్స్ వేసే కంటే మన పని మనం చూసుకోవడం బెటర్ అని నా ఉద్దేశం. మీరేమంటారు? సో మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.